ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. ఇటు అమ్మ నాయనకి ఇష్టం లేకపోయినా, అటు వాళ్ళ అమ్మ నాయనకి ఇష్టం లేకపోయినా, బంధుమిత్రులకు ఇష్టం లేకపోయినా, కుటుంబ సభ్యులకి ఇష్టం లేకపోయినా, అన్నదమ్ములకి ఇష్టం లేకపోయినా వీళ్ళందరినీ ఒప్పించి బతిమాలి బామాలి భయపెట్టి వాళ్ళు ఎవరినైతే ప్రేమిస్తారో వాళ్ళను పెళ్లి చేసుకుంటారు. మంచిదే, చేసుకోవాలి, కాదనడం లేదు. మరి ఈ ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు చివరిదాకా ఆనందంగా సంతోషంగా వాళ్ళ యొక్క కాపురాన్ని చేసుకుంటున్నారా అని గనక ఆలోచన చేస్తే చాలా వరకు ఈ ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు వాళ్ళ కాపురాన్ని సజావుగా కొనసాగిస్తలేరు అనడానికి ఎన్నో ఉదాహరణలు నేను చెప్పగలను. ఎందుకొరకంటే నేను చాలా ఇట్లాంటి భార్యాభర్తల పంచాయతీలకు నేను స్వయంగా పోయి వాళ్ళ మాటలు విని వాళ్ళు చెప్తున్నప్పుడు వాళ్ళ గొడవలకు కారణాన్ని నేను తెలుసుకున్నాను. కాబట్టి ముఖ్యంగా ఈ ప్రేమించి పెళ్లి చేసుకున్న జంటలకు గొడవ రావడానికి అతి ముఖ్యమైన కారణం ఏంటంటే, గతంలో వీళ్ళు ప్రేమించుకునే సందర్భంలో, సమయంలో, ఒకరినొకరు ఇష్టపడే సమయంలో, సందర్భంలో ఒకరి ఇష్టాలు ఒకరు తెలుసుకుంటారు. నా ఇష్టం నీకు నచ్చుతుంది, నీ ఇష్టం నాకు నచ్చుతుంది. ఉదాహరణకు తీసుకుంటే ఒక క్యాడ్బెరీ చాక్లెటే ఉంది. ఈ క్యాడ్బెరీ చాక్లెట్ అనేది అమ్మాయికి చాలా ఇష్టం, కానీ అబ్బాయికి ఇష్టం ఉండదు. అబ్బాయికి ఇష్టం ఉండదు. కానీ అబ్బాయి ఏం చేస్తాడు, ఈ క్యాడ్బెరీ చాక్లెట్ ఈ అమ్మాయికి ఇష్టం ఉంది కాబట్టి తను కూడా ఇష్టపడతాడు. నీకంటే నాకేం ఎక్కువ, నీ ఇష్టాలే నా ఇష్టాలు. కానీ ఇలా కొన్ని ఇష్ట ఇష్టాలు అనేటివి ఇద్దరు కూడా అపోజిట్లోనే ఉంటారు, వ్యతిరేకంగానే ఉంటారు. కానీ ఆ సమయంలో, ఆ సందర్భంలో అప్పుడున్న పరిస్థితులను బట్టి వీళ్ళు ఏం చేస్తారంటే ఒకరి ఇష్టాలు ఒకరికి నచ్చినట్టుగా వాళ్ళ మధ్యలో ఎటువంటి అరమరికలు లేనట్టుగా నటిస్తారు. నటించిన తర్వాత తీరా వీళ్ళందరూ ఒకటై పెళ్లి చేసుకున్న తర్వాత ఓ ఏడాదో రెండేళ్ళు కలిసి జీవించిన తర్వాత ఎప్పుడో ఏదో ఒక సందర్భంలో తనకు నచ్చిన వస్తువు కానీ, తనకు నచ్చిన చాక్లెట్ కానీ, తనకు నచ్చిన షర్టు కానీ, తనకు నచ్చిన ఆహారం కానీ ఇటు భర్త కానీ ఇటు భార్య కానీ తీసుకొచ్చినప్పుడు ఇది నాకు నచ్చలేదని తన నిజ స్వరూపం బయట పెడతాడు. ఇప్పుడు క్యాడ్బెరీ చాక్లెట్ ఉదాహరణ తీసుకున్నాం కదా, ఆ చాక్లెట్ ఒకవేళ భర్తనే తీసుకొచ్చిండు షాప్ నుంచి వెళ్ళి అనుకో, తీసుకొచ్చి భార్యకు, నా భార్యకి ఇష్టం కదా, నాకు ఇష్టమైంది నా భార్యకి ఇష్టం కదా అని తీసుకొచ్చి ఇస్తాడు. ఇచ్చినప్పుడు ఆమె ఏం చేస్తుంది అంటే ఆ చాక్లెట్ను తీసి పక్కకు పెడుతుంది, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టి అందులోనే మర్చిపోతుంది.
అప్పుడు ఈ భర్త ఏమనుకుంటాడు, నేను నీ ఇష్టపడి నీకు చాక్లెట్ తెచ్చినే, నువ్వు తీసి ఫ్రిడ్జ్లో పెట్టినావు తినకుండా, ఇది ఎంతవరకు కరెక్టు? నువ్వు అప్పట్లెక్క లేవు, నువ్వు మారిపోయినావు. అప్పుడు ఎట్లుండే, నేను ఏది తెచ్చినా ఏం తెచ్చినా తీసుకునేదానివి, నాకేది నచ్చినా నీకు నచ్చినట్టుగానే ఫీల్ అయ్యేదానివి, ఇప్పుడు మాత్రం అప్పట్లెక్కుంటలేవు అని ఇలాంటి ఒక చిన్న చిన్న గొడవలు. అదే కాకుండా ఫోన్లో సంభాషణలో కావచ్చు, ఎప్పుడు ఫోన్ చేసినా కూడా క్షణాలలో లిఫ్ట్ చేస్తాడు, ఏది లవ్లో ఉన్నప్పుడు. కానీ పెళ్ళైన ఏడాది రెండేళ్ల తర్వాత సమస్యలు అనేటివి వస్తూనే ఉంటాయి. వచ్చిన తర్వాత ఫోన్ ఇట్లా చేస్తే అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి ఒక్కొక్కసారి ఫోను ఎత్తకపోవచ్చు, ఎత్తినా కూడా నేను మళ్ళీ చేస్తా అని మర్చిపోవచ్చు. ఈ విషయం ఇంటికి వచ్చిన తర్వాత భార్య ఏమంటుందనంటే, నేను ఫోన్ చేస్తే నువ్వు ఎత్తవు, నేను ఫోన్ చేస్తే నువ్వు ఎత్తవు, మళ్ళీ ఫోన్ చేస్తా అని చెప్తావు, ఇప్పటివరకు కూడా ఫోన్ చేయలే, అంటే నువ్వు మారిపోయినావు, నువ్వు గతంలో ఉన్నట్టు లేవు అని ఇట్లా చిన్న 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 గొడవలు చిలికి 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 గాలివానలా తయారై లాస్ట్కు అసలు నిన్ను చేసుకోవడమే తప్పు, నువ్వు ఇట్లాంటివని అని నాకు తెలియదు అసలు అని భర్తను భార్య, భార్యను భర్త, ఇలా ఒకరిని ఒకరు తిట్టుకోవడం అనేది స్టార్ట్ అవుతుంది. అందుకే మా వాళ్ళు మా అమ్మ నాయన చెప్పిర్రు, నీ కుటుంబం గురించి నీ ఫ్యామిలీ గురించి ఆరాధీసి చెప్పిర్రు, చెప్పినా అయినకుంటా నేను చేసుకున్న చూడు గది నా తప్ప అని పిల్ల అంటది. అవును నేను గట్లనే ఉంటా అని పిల్లగాడు అంటాడు. మరి అట్లాంటి నువ్వు నన్ను ఎందుకు చేసుకున్నావని పిల్ల అంటది. ఓ నువ్వేమో సక్కని దానివా, నీ గురించి కూడా మాకు తెలుసు, మా వాళ్ళు కూడా చెప్పిర్రు, కానీ నేను వినకుండా నిన్ను చేసుకున్నా అని పిల్లగాడు అంటాడు. మరి అట్లాంటప్పుడు మనం ఎందుకు కలిసి కలిసి ఉండాలి, విడిపోదాం అని అంటారు. సరే మరి నీకెంత అది ఉంటే నాకెంత ఏది ఉండాలి అని ఇక ఇట్లా ముదిరి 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 లాస్ట్కు ఇక ఇక మనలాంటి పెద్ద మనుషుల దగ్గరికి వస్తుంది పంచాది. ఇక తీరా మనం పోయి కూర్చుంటే ఇక ఇట్లాంటి చిన్న చిన్న చిల్లర గొడవలే, ఈ చిల్లర గొడవలతోటే స్టార్ట్ అవుతుంది. అయితే దీనికి గల అతి ముఖ్యమైన కారణం ఏంటి అంటే, ఇటు పురుషుడు కానీ ఇటు స్త్రీ కానీ వాళ్ళు ఒక డ్రీమ్ అంటారు, ఒక ఊహలో బతుకుతారు. నేను చేసుకోబోయేవాడు ఇట్లుండాలి, నేను చేసుకోబోయే అమ్మాయి ఇట్లుండాలి అని ముందుగానే కొన్ని ప్రణాళికలు వేసుకుంటాడు. ఆ ప్రణాళికలకు తగ్గట్టుగా తను జీవించినప్పుడు, తను బ్రతకనప్పుడు తను డిస్టర్బ్ అవుతుంది. నేను ఇట్లా ఊహించుకున్నా, నా ఊహలకు దగ్గరగా నువ్వు లేవు అని ఇటు భార్య, నేను ఊహించుకున్నట్టుగా లేవు అని భర్త, ఇట్లా ఒకరికి ఒకరు వీళ్ళ యొక్క ఆలోచనలు కలవక, వీళ్ళ యొక్క మాట తీరు కలవక, వీళ్ళ అభిరుచులు కలవక ఇలాంటి గొడవలు అనేటివి మొదలవుతాయి. మరి అంతకుముందు వీళ్ళు ప్రేమించుకున్నప్పుడు ఇవన్నీ ఉన్నాయి కదా అంటే అప్పుడున్న పరిస్థితులు వేరు, ఆ టైంలో అది అవసరం కాబట్టి అట్లా చేశారు. అసలు నిజ స్వరూపం ఇప్పుడు బయటపడుతుంది అన్నమాట. ఒక ఇట్లాంటి గొడవలు అనేటివి ఈ ప్రేమించి పెళ్లి చేసుకుని ఉన్న వాళ్ళల్లో హండ్రెడ్ పర్సెంట్ ఇట్లాంటి గొడవలే. ఇక ఇట్లాంటి గొడవలను మన దగ్గరకు వస్తే ఇక మనం కూర్చొని వాళ్ళని సెట్ చేసి మళ్ళీ వాళ్ళని ఒకటి చేసి రావడం అనేది జరుగుతుంది. అనుభవించి చెప్తా ఉన్నా మనలతోటి.
మనల దగ్గరికి పోయి కూర్చొని మాట్లాడి సెట్ చేసిన సందర్భంలో ప్రతి ఒక్కరి యొక్క ఆలోచన విధానాన్ని గమనించిన కాబట్టి ఆ విషయాన్ని ఈరోజు మీతో నేను పంచుకుంటున్నా. నెక్స్ట్ పెళ్లి చేసుకున్న, ఆరెంజ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళ గురించి మనం మాట్లాడుకుందాం.